హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగిన ప్రజాయుద్ధ నౌక గద్దర్ జయంతి సమావేశంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, సినీ ప్రముఖులందరూ గత ప్రభుత్వంలో నంది అవార్డులు ఉండేవి, వాటిని పునరుద్ధరించాలని కోరగా మా ప్రభుత్వం కూడా ఖచ్చితంగా అవార్డులను అందిస్తుంది. ఆ అవార్డుల పేరు గద్దర్ అవార్డ్స్ అని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కవులకు, కళాకారులకు, సినీ ప్రముఖులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అధికారికంగా ఇచ్చే అవార్డులకు గద్దర్ అవార్డ్స్ అని పేరు పెట్టి గద్దర్ అన్నను గౌరవించుకుందామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కవులు, కళాకారులు, గాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సినీ ప్రముఖులందరూ కూడా నన్ను కలవడానికి వచ్చి చాలా విషయాలు ప్రస్తావిస్తూ గత ప్రభుత్వంలో నంది అవార్డులు ఉండేటివి, మీరు పునరుద్ధరిస్తే బాగుంటుంది అని చెప్పి సినీ ప్రముఖులందరూ నన్ను అడుగుతా వాళ్ళకు ఒక మాట చెప్పిన, నంది అవార్డులు కాదయా, ఖచ్చితంగా మా ప్రభుత్వం అవార్డులు ఇస్తుంది, ఆ అవార్డుల పేరు గద్దర్ అవార్డులు ఉంటాయని చెప్పిన. తెలంగాణ రాష్ట్రంలో కవులకు, కళాకారులకు, సినీ ప్రముఖులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారికంగా ఇచ్చే అవార్డులకు గద్దర్ అవార్డ్స్ అనే పేరు పెట్టి గద్దరన్నను గౌరవించుకుందామని చెప్పి ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా. ఇదే శాసనం, ఇదే జీవో అని చెప్పి నా మాటనే జీవో.
చాలాసార్లు అడిగింది వాళ్ళు.
ఇది అన్నిటికంటే best award and reward.
Venkatareddy గారిని కలిశాను నేను చాలాసార్లు. పెద్ద foundation. Thank you very much for this announcement.
C M Sahab, you have won people's heart. What a good, great decision అంట. Proud of you.
Thank you so much.
Thank you అన్న.